ఇక దీప మాత్రం ఇంట్లో కూర్చొని చాలా అందంగా రెడీ అవుతూ ఉంటుంది. ఇక అంతలో కార్తిక్ బయటికి వెళ్తూ ఉంటాడు. వెళ్ళి దీప కోసం పూలు తీసుకొని వస్తూ ఉంటాడు. దీప మాత్రం అద్దం ముందు నిలబడి చాలా అందంగా రెడీ అవుతూ ఉంటే ఇక కార్తిక్ మాత్రం అమ్మాయి గారి కోసం ఒకటి తెచ్చాను అని చెప్పి వస్తూ ఉంటే దీప ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. ఇక కార్తిక్ దీప కళ్ళల్లోకి చూస్తూ చాలా బాగున్నావు దీప అని చెప్పి అనగానే ఇక దీప మాత్రం చాలా మురిసిపోతూ ఉంటుంది. కానీ అమ్మాయి గారికి ఏదో తక్కువైనట్టుంది అని చెప్పి అనగానే ఇక కార్తిక్ ఈ పూలు తక్కువయ్యాయి, ఈ పూలు పెట్టుకో ఇంకాస్త అందంగా కనిపిస్తావు అని చెప్పి ఇక తన చేతిలో ఉన్న పూలను తీసి దీప జడలో పెడుతూ ఉంటాడు. ఇక దీప మాత్రం అద్దంలో కార్తిక్ తన జడలో పూలు పెట్టడం చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. సరే సరే బయటికి వెళ్దాం పద అని చెప్పి ఇక కార్తిక్ మాత్రం ఇక బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు జోష్న ఏం చేస్తుందంటే ఇక దీపను చంపడానికి రౌడీలను పంపిస్తూ ఉంటుంది. ఇక దీప మాత్రం డోర్ వేద్దామని చెప్పి కర్టెన్ తీస్తూ ఉంటే ఇద్దరు రౌడీలు మాత్రం కార్తిక్కి కనబడకుండా వచ్చి ఇక దీపని ఒక్కసారిగా పొడి చేస్తూ ఉంటారు. ఇక నోరు మూస్తూ ఉంటారు. దీప మాత్రం అటు ఇటు కొట్టుకుంటూ మిట్టాడుతూ ఉంటుంది. అయినా కూడా వాళ్ళు వదలకుండా దీపని ఇక పొడి చేస్తూ ఉంటారు. ఇక కార్తిక్ మాత్రం దీప దీప అని ఎన్నిసార్లు పిలిచినా కూడా ఇక దీప మాత్రం ఏం మాట్లాడకుండా అలానే ఉంటుంది. ఇక వెంటనే కార్తిక్ మాత్రం దీపకి ఏమైంది అసలు, ఇందాక రెడీ అయ్యింది కదా, ఇప్పుడిప్పుడే ఎటు వెళ్ళిపోయింది అని చెప్పి ఇక లోపలికి వచ్చి చూస్తూ ఉంటాడు. ఇక అటు ఇటు వెతుకుతూ ఉంటే తనకి డోర్ దగ్గర బ్లడ్ కనిపిస్తూ ఉంటుంది. ఇక బ్లడ్ తన కాలికి అంటగానే ఇక కార్తిక్ మాత్రం ఇక్కడ రక్తం ఎక్కడిది, అసలు ఏం జరిగింది అని చెప్పి ఒక్కసారిగా డోర్ ఓపెన్ చేయగానే ఇక దీప మాత్రం కార్తిక్ కాళ్ళ మీద పడిపోతూ ఉంటుంది. ఇక కార్తిక్ మాత్రం దీపను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఏమైంది దీప, ఏంటి ఏమైంది అని చెప్పి ఇక దీపని అడుగుతూ ఉంటే దీప మాత్రం ఇక స్పృహ నుండి పడిపోతూ ఉంటుంది. ఇక కార్తిక్ మాత్రం దీపను చూసి చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. దీని అంతటికీ కారణం జ్యోత్స్న తెలుసుకున్న కార్తిక్ ఏం చేయబోతాడు, అసలు ఏం జరుగుతుంది అన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.